హలో అండి. Replying to your comments part 3. ఒక కమెంట్‌లో అడిగారండి, పర్ మంత్ ఎంత ఇన్‌కమ్ వస్తుంది సిల్క్ థ్రెడ్ bangles మీద అని. దానికి నా ఆన్సర్ చెప్పలేమండి. ఒక్కో మంత్ ఒక్కోలా ఉంటుంది. ఒక్కో మంత్ అస్సలు ఆర్డర్స్ ఉండవు. జీరో ఇన్‌కమ్ ఉంటుంది. ఒక్కో మంత్ చేయడానికి తీరిక లేనంత ఆర్డర్స్ ఉంటాయి. ప్రెడిక్ట్ చేయడానికి కూడా ఛాన్స్ ఉండదు. యావరేజ్‌గా ఇంతొస్తుంది అని చెప్పడానికి కూడా అవకాశం ఉండదు. నా విషయంలో తీసుకుంటే బిజినెస్ స్టార్ట్ చేసి 30 మంత్స్ దాటుతుంది. నాకు వచ్చిన లీస్ట్ ఆర్డర్ వాల్యూ 120 రూపీస్ అండి. ఒక మంత్‌లో అంతే వచ్చింది. ఆ ఒక్క ఆర్డర్ తప్ప వేరే ఏ ఆర్డర్స్ లేవు ఆ మంత్‌లో. హైయెస్ట్ వచ్చి 40,000 పర్ మంత్. 40,000 అంటే ప్రాఫిట్ అనుకుంటారేమో, కాదండి బాబు. ఆ మంత్‌లో వచ్చిన టోటల్ ఆర్డర్స్ వర్త్ అండి. ప్రాఫిట్ మిగిలింది 15,000 అనుకోండి, అది వేరే విషయం. ఏంటి మరి అంతే తక్కువ, సోది చెప్పకండి అనకండి. నిజంగా అండి, అంతే ప్రాఫిట్ మిగిలింది. ఎందుకంటే మా దగ్గర ప్రైజెస్ అంత తక్కువ కాబట్టి. మార్జిన్ కూడా తక్కువే ఉంటుంది కదా! సో, ప్రెడిక్ట్ అయితే చేయలేము, ఇంత యావరేజ్‌గా ఇంత అమౌంట్ అయితే వస్తుంది అని. కొంతమందికి స్టాండర్డ్‌గా 10,000, 15,000, ఇంకా అంతకంటే ఎక్కువ కూడా పర్ month income ఉండే ఛాన్సెస్ ఉంటుంది. బట్ ప్రెడిక్ట్ చేయడము, చెప్పడము అయితే కష్టమవుతుంది. So, that's it. Thanks for watching and stay tuned for more videos.